చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా?
మృగరాజు పుట్టినరోజు అయిపోయిన తర్వాత జంతువులన్నీ వారి వారిని గృహాలకు వెళ్ళిపోయి నిశ్చింతగా నిద్రపోయినాయి. మర్నాడు వాటికి ఒక ఆలోచన వచ్చింది. అన్ని పందాలు పెట్టినా కూడా మనం వాటిల్లో సమర్థవంతంగా గెలవలేకపోయాము, దానికి కారణం ఏంటి అనుకున్నాయి. మర్నాడు అన్నీ ఓ చోట సమావేశమైనాయి. ఒకటితో ఒకటి మనం గెలవలేకపోయాం పోటీల్లో, మన రాజ్యం నుంచి కొన్నిటికే ఫలితాలు వచ్చినాయి, అన్నిటికీ పొందలేకపోయాం. పరుగు పందెంలో ఎప్పుడు చిరుతే మొదటి స్థానంలో నిలిచేది, ఎప్పటికైనా ఆ స్థానంలో ఉండాలనుకునేదాన్ని అన్నది కుందేలు. దాంతోపాటు జిక్క దాంతోపాటు జింక, నక్క ఇవన్నీ పోటీలో పాల్గొంటూ ఉన్నాయి. జింక తప్పకుండా పాల్గొనేది, కానీ గెలవలేకపోయేది. అయినా దాని ప్రయత్నాన్ని ఆపేది కాదు. నక్క మాత్రం చిన్న చిన్న పోటీల్లో పాల్గొనేది కాదు. అనుకున్నట్లుగానే మృగరాజు పుట్టినరోజు సందర్భంలో ఆటల పోటీలు ఏర్పాటు చేసింది. పరుగు పందెంలో చిరుత, కుందేలు, జింక, నక్క అన్నీ పాల్గొన్నాయి. జంతువులన్నీ పాల్గొని పరుగు పందెం మొదలుపెట్టినాయి. కొంత దూరం పరిగెత్తాక నక్క మధ్యలోనే ఆగిపోయింది. జింక మాత్రం చిరుత సమానంగా పరిగెత్తింది. కుందేలు కూడా బాగా పరిగెత్తింది చిరుతతో సమానంగా. చిరుత మొదటి స్థానం గెలుచుకుంది, రెండవ స్థానంలో కుందేలు నిలిచింది. అది నక్క చూసి ఆశ్చర్యపోయింది. అసలు అది ఎలా సాధ్యమైంది? పరుగులో ఎక్కువ అనుభవం ఉన్న చిరుతని అడిగింది. జంతువులన్నీ వెళ్ళి చిరుత దగ్గర సమావేశమైనవి. పరుగులో పరుగు పందెంలో మీ అంతటి స్థానం సంపాదించాలనుకున్నాం, మీతో పోటీ చేసాం, కానీ మేము మేము గెలవలేకపోయాం. మీతో సమానంగా పోటీలో గెలుద్దాం అనుకున్నాం మీతో, కానీ సమానంగా గెలవలేకపోయాం. అది ఎట్టా సాధ్యమైంది అని చిరుతని అన్ని జంతువులు ప్రశ్నించినాయి. సాధన చేయకపోతే పోటీలు వచ్చినప్పుడు ఎలా గెలుస్తాము? చిన్న చిన్న అవకాశాన్ని వదులుకోకూడదు, అప్పుడే మనం గెలవగలుగుతాము. ఇప్పుడు నుంచైనా సాధన మొదలుపెట్టండి, అప్పుడు మీరు కూడా నాతో పాటు సమానంగా పరిగెత్తగలుగుతారు అని చిరుత సలహా ఇచ్చింది జంతువులని. అప్పటి నుంచి జంతువులన్నీ మంచి గురువును పెట్టుకుని సాధన చేయాలి, ఈసారి చిరుతతో సమానంగా మనం కూడా పోటీ పడాలి అనుకున్నాయి. అప్పుడు మనలో ఎవరు గురువుగా ఉంటారు, ఎవరు మనకు శిక్షణ ఇచ్చేది అని ఆలోచించినాయి.
మన పెద్ద పులి ఉంది, మన స్నేహితురాలు, దానిని అడిగి మన శిక్షణగా ఎలుగుబంటిని మన రెండింటిని పెట్టుకుందాం అనుకుంటాయి. ఎలుగుబంటి అయితే చురుగ్గా నేర్పగలవు అనుకుని సలహా ఇచ్చినాయి కొన్ని జంతువులు. మిగతా జంతువులు కూడా సరే ఎలుగుబంటే బాగుంటుందని ఆలోచించి ఎలుగుబంటిని గురువుగా పెట్టుకున్నాయి. మర్నాడు నుంచి రోజు ఆ ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి శిక్షణ తీసుకోవడం మొదలుపెట్టినాయి. క్రమశిక్షణ తప్పకుండా రావాలి అని చెప్పింది ఎలుగుబంటి. అలాగే రోజు జంతువులన్నీ చక్కగా సాధన చేయటం మొదలుపెట్టినాయి. పరుగు పందాలు, బరువులు ఎత్తటం, దూకటం ఇవన్నీ కూడా ఎలుగుబంటి రోజు జంతువులన్నిటికీ నేర్పించేది. వాటిలో ప్రావీణ్యం గ్రహించినాయి జంతువులన్నీ. ఇట్లాగే జరిగే పోటీల్లో పాల్గొనడానికి సిద్ధం చేసింది ఎలుగుబంటి. సాధన ఉంటే తప్పకుండా గెలుస్తారని వాళ్ళకి అన్నిటికీ తెలియజేసింది ఎలుగుబంటి.